Hi everyone, welcome to our channel. ఈ రోజు అయితే మగువ మగువ సీరియల్ గురించి తెలుసుకుందామండి. తెలుసుకున్న ముందు చిన్న రిక్వెస్ట్ అండి, మా ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. అలాగే వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఏమండి, ఆ చంటి మళ్ళీ మన ఇంటి గడప తొక్కడానికి వీలేదు, వాడి సింధూరను చూడకూడదు, వాడి నీడ కూడా ఈ ఇంటి మీద పడకూడదండి అని చెంచలమ్మ కేశవయ్యతో చెప్తుంది. అప్పుడు కేశవయ్య వాడిని పంపించేశాం కదా, వాడికి రాడు చెంచలమ్మ అని చెప్తాడు. అప్పుడు చెంచలమ్మ, సింధూర తన తాళి గురించి నాకెందుకు చెప్పలేదు, నాకు ఇప్పుడు అర్థమవుతుందండి. వాడు బలవంతం చేయడం వల్లే వాడి చేత తాళి కట్టించుకుని ఉంటుందండి. వాడు తాళి కట్టిన తర్వాత తన జీవితం గురించి, తన భవిష్యత్తు గురించి, పుట్టింటి గౌరవ మర్యాదల గురించి, మన ఇంటి పరువు ప్రతిష్టల గురించి ఆలోచించి నేనున్న స్థాయికి ఒక పనివాడి చేత తాళి కట్టించుకోవడం ఏంటా అని తనలో తాను ప్రశ్నించుకోవచ్చండి. క్షణికావేశంలో జరిగిన తప్పు గురించి బాధపడుతూ ఉంటుందేమో, ఆయన చేసిన తప్పుకి చెప్పుకునే ధైర్యం లేక మనకు ఆ నిజాన్ని చెప్పకుండా దాచి ఉంచిందేమోనండి. ఎప్పుడో ఒకప్పుడు తన తాళి గురించి మనతో చెప్పకపోతుందా? అప్పుడు మన సింధూర తప్పును సరిదిద్ది తనకి మంచి జీవితాన్ని ఇవ్వడానికి ప్రయత్నిద్దామండి అని చెంచలమ్మ ఏడుస్తూ బాధపడుతుంటుంది. ఈ మాటలు వింటున్న చంటి చాలా బాధపడతాడు. చెంచలమ్మ చాలా ఏడుస్తూ బాధపడుతూ ఉంటే తను తట్టుకోలేకపోతాడు. అయినా నేనని వాడిని లేకపోతే అమ్మగారు అమ్మాయి గారికి ఒక మంచి జీవితాన్ని ఇస్తారు కదా అని బాధపడుతూ చివరిసారిగా అమ్మాయి గారిని ఒక్కసారి చూస్తాననుకుని సింధూర గదిలోకి వెళ్తాడు చంటి. సింధూర నిద్రపోతుంది కాబట్టి సింధూరను చూస్తూ చాలా బాధపడుతూ, అమ్మాయి గారు, నేను ప్రేమించిన అమ్మాయి గారు ఎవరో తెలియకపోయినా కూడా ప్రాణంగా ప్రేమించాను. నేను ప్రాణంగా ప్రేమించిన అమ్మాయి మీరేనని తెలిసాక నీ మీద ప్రేమ లేకుండా ఎట్టా ఉంటుంది అమ్మాయి గారు? మీరంటే నాకు సత్యంత ప్రేమండి. అయినా అమ్మగారికి ఇచ్చిన మాట కోసమే మీ మీద ప్రేమ లేనట్టుగా నటించాల్సి వచ్చింది తప్ప మీ మీద ప్రేమ లేక కాదు అమ్మాయి గారు. మీ రూపాన్ని, మిమ్మల్ని జీవితాంతం నా గుండెల్లో దాచుకొని బ్రతికేస్తాను అమ్మాయి గారు. మీ మీద నాకున్న ప్రేమని ఇలా కన్నీళ్లతో పూజిస్తూ మిమ్మల్ని జీవితాంతం గుర్తు పెట్టుకుంటానండి. మీరు సంతోషంగా ఉండాలండి అని నిద్రలో ఉన్న సింధూరతో చెప్తూ తన బాధనంతా కూడా చెప్పుకుంటూ ఏడుస్తూ ఉంటాడు. తర్వాత అక్క నుండి తిరిగి వెళ్ళేటప్పుడు చక్రం చంటిని చూస్తాడు. రే చంటి, ఇప్పుడు నిన్ను ఎవరైనా చూస్తే ఏం చేస్తారో తెలుసారా? తెలిసి కూడా ఎందుకు వచ్చావురా అని అంటాడు. అప్పుడు చంటి, అమ్మాయి గారిని చూడకుండా ఉండలేక చివరిసారిగా ఒక్కసారి చూసి వెళ్తానని వచ్చాను బాబాయ్ అని అంటాడు. అప్పుడు చక్రం, రేయ్ నువ్వు ఇక్కడికి రాకూడదురా అంటే అప్పుడు చంటి, వస్తే నా ప్రాణాలు పోతాయని భయపడుతున్నావు బాబాయ్? అందరం అనుకోవడమే తప్ప మన ప్రాణం ఎట్లుంటుందో మనకు తెలియదు కదా బాబాయ్. అయినా నా ప్రాణం ఎట్లా ఉంటుందో నాకు బాగా తెలుసు. నా ప్రాణం అమ్మాయి గారు, అందుకే నా కళ్ళతో నా ప్రాణం ఎట్టుందో చూడాలని వచ్చాను బాబాయ్ అంటాడు. అప్పుడు చక్రం ఏడుస్తూ, రేయ్ నీ ప్రాణాలు పోతే అమ్మాయి గారు ప్రాణాలతో ఉండదురా. అమ్మాయి గారు ప్రాణాలు పోకూడదంటే నువ్వు ప్రాణాలతో ఉండాలిరా పిచ్చోడా, అందుకే ఇక్కడికి రావద్దని చెప్తున్నాను రా అని బాధపడుతూ ఏడుస్తుంటాడు చక్రం. ఇదే చివరిసారి బాబాయ్, నేను ఇంకెప్పుడు రాను బాబాయ్ అని ఇద్దరు కౌగులించుకుని ఏడుస్తూ ఉంటారు. అప్పుడు తర్వాత సరే బాబాయ్, అమ్మాయి గారు జాగ్రత్త అని చెప్పి అక్కరుడు చంటి వెళ్ళిపోతాడు. తర్వాత రోజు సింధూర బసవయ్యతో చంటి కనిపించకపోయేసరికి, బసవయ్య చంటి ఇంకా రాలేదా అని అడిగితే బసవయ్య, చంటి రాలేదు అని చెప్తే తను ఎంత బాధపడుతుందో అనుకుని చంటిని పంపించారని చెప్తే అమ్మాయి గారు ఏమైపోతారో అని రాలేడని చెప్తాడు. తర్వాత అక్కడే ఉన్న చక్రంని కూడా అడుగుతుంది. చంటి రాడని చెప్తే ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటుందో అని భయపడి అమ్మాయి గారు వాడు రాకుండా ఎక్కడికి వెళ్తాడు, ఖచ్చితంగా వస్తాడు అమ్మాయి గారు అని చెప్పి తను కూడా అక్కడ నుండి వెళ్ళిపోతాడు. తర్వాత సింధూర రవిబాబు దగ్గరకు వస్తుంది. అత్తమ్మ నిన్ను కౌశిక్ని చంటిని మీ ముగ్గురిని బయటికి తీసుకు వెళ్ళింది కదా, అప్పుడు మీతో ఏం మాట్లాడింది అని అంటే అప్పుడు రవిబాబు అవన్నీ నీకెందుకు సింధూరా, నువ్వు కోరుకున్నట్టుగా నీ పెళ్లి ఆగిపోయింది కదా, అసలు నీ ఆరోగ్యం బాగలేదు, నువ్వు రెస్ట్ తీసుకోపో అని చెప్తాడు. అప్పుడు సింధూర అత్తమ్మ ఏం మాట్లాడింది, అసలు ఏం జరిగింది నాకు తెలియాలి బావా, నాకు చెప్పు బావా అని అడిగితే అప్పుడు రవిబాబు నీ పెళ్లి ఆపాలంటే కౌశిక్ మంచివాడు కాదని తెలియాలి కదా, అందుకే వాడి క్యారెక్టర్ గురించి తెలుసుకోవడానికే నేను ఒక చిన్న ప్లాన్ వేశాను అని తనకి కౌశిక్ మధ్య జరిగిన సంభాషణ గురించి మొత్తం చెప్తాడు. నాకు నీకు మధ్య లవ్ రిలేషన్ ఉందని చెప్పాను సింధూరా, నన్ను క్షమించు సింధూరా, నేను వాడితో అలా మాట్లాడడం వల్లనే ఇంత మంచి జరిగింది. నేను వాడితో మాట్లాడినంతా కూడా పెద్దమ్మ వినేసింది సింధూరా, అందుకే వాడు పెద్దమ్మ చేతిలో చావకుండా క్షణంలో తప్పించుకున్నాడు సింధూరా అని చెప్తాడు రవిబాబు. అప్పుడు సింధూర మరి అత్తమ్మ చంటితో ఏం మాట్లాడింది అని అంటే అప్పుడు రవిబాబు చంటిని కూడా నువ్వెందుకు నన్ను మోసం చేశావురా అని పెద్దమ్మ తిట్టింది, అందుకే చంటి ఎవరికి చెప్పకుండా ఇంట్లో నుండి బయటికి వెళ్ళిపోయాడు, అయినా వాళ్ళ గురించి ఆలోచించకు, నీకేం కావాలన్నా కూడా నేను చేసి పెడతానని రవిబాబు చెప్తాడు. అప్పుడు సింధూర చంటిని అత్తమ్మ తిట్టిందని వెళ్ళిపోయాడా, ఒకవేళ చంటి రాకపోతే నా పరిస్థితి ఏంటి అని తనలో తను బాధపడుతుంది. తర్వాత సింధూర దేవుడికి పూజ చేస్తూ, స్వామి చంటి ఎక్కడున్నా క్షేమంగా ఉండాలి, చంటికి ఎలాంటి ప్రమాదం కానీ ఎలాంటి అవమానాలు కానీ జరగకుండా నువ్వే చూడు స్వామి అని దేవుడికి దండం పెడుతూ తన తాలిబొట్టుకి పసుపు కుంకుమలు పెట్టి కళ్ళకద్దుకుంటుంది. స్వామి నా సౌభాగ్యాన్ని కాపాడి నన్ను దీర్ఘ సుమంగలిగా దీవించండి స్వామి అని దేవుణ్ణి ప్రార్థిస్తుంటుంది. అప్పుడే చెంచలమ్మ వచ్చి సింధూరుని గమనిస్తుంటుంది. సింధూర తన తాళి గురించి తన అత్తమ్మకి తెలియదనుకుని వెంటనే తన తాలిబొట్టును దాచుకుంటుంది. అప్పుడు చెంచలమ్మ మాకెవ్వరికి తెలియకుండా తాలిబొట్టుని ఎవ్వరికి కనబడకుండా దాచుకుంటున్నావు, ఇంత పెద్ద నిజాన్ని మాకు తెలియకుండా మాకు చెప్పకుండా ఎందుకు దాస్తున్నావో నాకు అసలు అర్థం కావడం లేదు. నేను అడిగితే చెప్పడం కన్నా నేను అడగకపోయినా కూడా చెప్తావేమో, అప్పటి వరకు నేను ఎదురు చూస్తాను అని తన మనసు అనుకుంటూ సింధూరునే చూస్తూ ఉంటుంది. అప్పుడు సింధూర ఏంటత్తమ్మ అలా చూస్తున్నారు అంటే అప్పుడు చెంచలమ్మ ఏం లేదమ్మా, తలంటు స్నానం చేసావు కదా, తడిబట్ట అలా ఎక్కువసేపు ఉంచకూడదు అని ఇప్పుడే వస్తాను అని లోపలికి వెళ్ళేసి సాంబ్రాణి పొగ తీస్తుంది. సింధూరకి ఎంతో ప్రేమగా సాంబ్రాణి పొగ వేస్తుంటుంది చెంచలమ్మ. సాంబ్రాణి పొగ వేస్తే జుట్టు నిగనిగలాడుతుంది, మంచి సువాసన వస్తుంది సింధూర అని చెప్తుంటూనే సింధూర కొంతమంది పుట్టింటి వాళ్ళకి ఇటు అత్తింటి వాళ్ళకి చెప్పకుండా కొన్ని రహస్యాలు దాస్తూ ఉంటారు అవునా అని అంటుంది. అప్పుడు సింధూర అత్తమ్మ ఎందుకు ఇలా అడుగుతుంది అని తన మనసులో అనుకుని ఏమో అత్తమ్మ ఆ విషయం నాకు తెలీదు అని చెప్తుంది. అప్పుడు చెంచలమ్మ నీకు తెలిసినా తెలియకపోయినా అలాంటి రహస్యాలు ఎవ్వరికి చెప్పకుండా దాచిపెట్టడం వల్ల ఎలాంటి ఉపయోగం ఉండదు కదా, అవునా కాదా అని అంటుంది చెంచలమ్మ. అప్పుడు సింధూర ఏమో అత్తమ్మ అని కంగారు పడుతుంటుంది. అప్పుడు చెంచలమ్మ దాచిపెట్టినా ఎలాంటి ఉపయోగం ఉండదు, ఎందుకంటే నిజం నిప్పు లాంటిది కాబట్టి ఎప్పుడో ఒకప్పుడు తెలుస్తుంది కదా అని అంటుంది చెంచలమ్మ. అప్పుడు సింధూర ఎప్పుడు లేనిది అత్తమ్మ ఇలా అడుగుతుంది ఏంటి, అత్తమ్మకి నా తాలిబొట్టు గురించి తెలిసిపోయిందా అని చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. అప్పుడు చెంచలమ్మ, నువ్వు నా కోడలుగా అయినప్పటికీ కూతురుతో సమానం, నేను నీకు అత్తయ్యనే అయినా నీకు తల్లి లాంటి దాన్ని. నీ మనసులో ఎలాంటి రహస్యాలు ఉన్నా, ఎవరికి చెప్పుకోలేని నిజాలే ఉన్నా నువ్వు నాతో ధైర్యంగా చెప్పొచ్చు సింధూరా, అలాంటివి ఏమైనా ఉన్నాయా అని అంటుంది చెంచలమ్మ. అప్పుడు సింధూర అలాంటివి ఏం లేవత్తమ్మా అని చెప్తుంది. తర్వాత చెంచలమ్మ కేశవయ్యని పిలిచి భోజనం వడ్డిస్తుంటుంది. ఇటు సింధూరను కూడా పిలిచి భోజనం చేయమని చెప్తుంది. కానీ సింధూర చంటి మీద దిగులుతో నాకు ఆకలిగా లేదత్తమ్మా అని చెప్తుంది. మరి రేపటి వీడియోలో ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.